Hi friends, welcome to our channel. ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, కావ్య రాజ్ ఇద్దరు కారులో వెళ్తూ ఉంటారు. వెంటనే కళావతి చేతులు జోడించి దేవుడా దేవుడా రాముడా కృష్ణుడా పరంధామ సార్వభౌమ, మేము మొదలుపెట్టిన ఆపరేషన్ మాయా చాలా స్పీడ్గా ముందుకు వెళ్ళాలి తండ్రి అని దండం పెట్టుకుంటుంది పైకి రాజుకి వినిపించేలా అంటూ. వెంటనే కార్ స్లో అయిపోవడంలో మొదలై కొద్దిసేపటికే ఆగిపోతుంది. వెంటనే రాజు గుర్రుగా కావ్య వైపు చూస్తూ చాలా స్పీడ్గా ముందుకు వెళ్ళాలా, కారే ఆగిపోయిందే, ఏం నోరే అది అంటూ తిడుతూ కోపంగా వెర్రి నవ్వు నవ్వుతుంది కళావతి. ఏమిటో నాకు అన్నీ రివర్స్లోనే జరుగుతూ ఉంటాయి, అదేమిటో అంటూనే మీకు ఇంజన్లో చెయ్యి పెట్టి గిలకడం వచ్చా అంటుంది భర్తతో. వెంటనే రాజ్ కార్ దిగి ఇంజన్ చెక్ చేస్తుంటే కావ్య కూడా కార్ దిగుతుంది. నాకు తెలిసింది చేశాను, ఇప్పుడు పని చేస్తుందేమో చూద్దాం, ఎక్కు కారు అంటాడు తను కూడా ఎక్కుతూ. తీరా కారు ఎక్కి స్టార్ట్ చేస్తే స్టార్ట్ అవుతుంది. వెంటనే రాజ్ కారు ముందుకు పోనిస్తాడు. నిజానికి ఆ కారు ఓ మలుపు దాటాక ఆగుతుంది. ఆ మలుపు నుంచి మాయ పరుగున ఆ కారు వైపు వస్తూ ఉంటుంది. రౌడీలు ఆమెను వెంబడిస్తూ ఉంటారు. అయితే కళావతి అనుకోకుండా కారు అద్దంలోంచి వెనుక పరుగున వస్తున్న మాయను రౌడీలను చూస్తుంది. ఏవండి కారు ఆపండి ఆపండి అంటూ అరుస్తుంది. ఏ ఎందుకు అంటాడు రాజు విసుగ్గా. అయ్యో మాయ అండి, అదిగో చూడండి అంటూ కారు అద్దంలో చూపిస్తుంది. తననే మాయ అంటాడు రాజు విచిత్రంగా. అవునండి తనే మాయ, దిగండి అని కావ్య అంటూ కారు ఆపి చెరో వైపు నుంచి దిగేసరికి మాయ వారి దగ్గరకు వస్తుంది. రౌడీలు షాక్ అయి కాస్త దూరంలో ఆగుతారు. కావ్య రాజ్ ఎదురుగా రావడంతో కావ్య అంటూ కావ్య వెనక్కి వెళ్ళి దాక్కుంటుంది మాయ. ఏమండి చూసారా, నేను దేవుణ్ణి ప్రార్థించడం వల్లే మాయ దొరికిందండి అంటుంది కళావతి. ఇప్పుడు ఆ విషయం అంత అవసరమా అంటాడు రాజు కోపంగా. వెంటనే రౌడీల్లో ఒకడు, రేయ్ ఇప్పుడు కనకం మనం వారికి దొరి మనం ఇప్పుడు కనుక మనం వారికి దొరికితే ఇదంతా చేయించింది రుద్రాని అని చెప్పేదాకా వదలడురా అంటాడు. అవునన్నా పారిపోవడం బెటర్ అంటాడు ఇంకొకడు. రాజు కోపంగా వాళ్ళ వైపు వెళ్ళేలోపే వాళ్ళు తుర్రుమంటారు. ఇక మాయ కళ్ళు తిరిగి పడిపోతుంది. అది చూసి కళావతి రాజు కంగారు పడుతూ ఉంటారు. వెంటనే కళావతి మాయని లాగిపెట్టి కొట్టేస్తుంది. మాయ బిత్తరపోయి కళ్ళు తెరిచి చూస్తుంది. హే ఎందుకలా కొట్టావు అంటాడు రాజు. కొట్టకపోతే తను మళ్ళీ కోమలోకి వెళ్ళిపోతుందండి అంటుంది కళావతి. ఆ సీన్ మాత్రం భలే కామెడీగా ఉంటుంది. సీన్ కట్ చేసే మాయను దుగ్గిరాల వారి పంచాయతీలో ప్రవేశపెడతారు రాజు కళావతి ఇద్దరు. మాయ కళావతి రాజుల చుట్టూ ఇంట్లో వాళ్ళంతా నిలబడి ఉంటారు. ఆ మాయ అబద్ధం, ఈ మాయ నిజం. ఈ నిజాన్ని మీ ముందు నిలబెట్టడానికి నేను చాలా ప్రయత్నాలు చేశాను. ఎందుకంటే ఈ నిజం వెనుక కూడా ఎన్నో అబద్ధాలు ఉన్నాయి. ఇన్ని రోజులు మావయ్య గారు కూడా మోసపోయారు. నిజానికి మోసం చేసింది మావయ్య గారు కాదు, ఈ మాయ. తల వంచుకుంటే చాలదమ్మా, నిజాలన్నీ బయటపెట్టు అంటుంది కావ్య. ఇక రుద్రాన్ని అడ్డుపడుతుంది. హా వెయిట్ వెయిట్, ఏం చేద్దామని ఇంకో మాయను తీసుకొచ్చావు కావ్య అంటూ రచ్చకు అడుగుతుంది వేస్తుంది రుద్రాని. ఎవరిని మాయ చేద్దామని ఈమెను తీసుకొచ్చావు? గతంలో దొంగ మాయను తెచ్చి మా వదిన ప్రాణాల మీదకు తెచ్చావు. ఇప్పుడు ఈ మాయ నిజ మాయ అని చెప్పడానికి సాక్ష్యం ఏముంది అంటుంది రుద్రాని. నేనే నేనే సాక్ష్యం, ఈమె మాయ అంటాడు సుభాష్. అపర్ణాదేవి కోపంగా చూస్తుంది. అయినా రుద్రాని ఆగదు. ఇది మోసం అన్నయ్య, రాజు కావ్య ముగ్గురు కలిసి వదినను బురిడి కొట్టించడానికి మరో దొంగ మాయను తెచ్చారు అంటూ ఏదేదో మాట్లాడుతుంది రుద్రాని. దాంతో రాజ్, కళ్యాణ్, ప్రకాశం, స్వప్న అంతా ఒకరి తర్వాత ఒకరు గడ్డి పెడతారు రుద్రానికి. మమ్మీ డాడీ మోసపోయారు, అది మాత్రం నిజం. ఈ నిజాన్ని కావ్యనే ముందుకు గుర్తించింది. డబ్బు కోసం బిడ్డను వదులుకున్న మనిషి నిజాయితీ గురించి అనుమానించింది. నెలకు పది లక్షలు తీసుకుని ఈ మాయ నిజస్వరూపం బయటపెట్టాలని ఎన్నో ప్రయత్నాలు చేసింది. ఆ ప్రయత్నంలో భాగంగా చాలా పెద్ద ప్రమాదంలో పడింది. అప్పుడే నేను బయటపడేశాను. ఆ తర్వాత ఈ మాయ ఉండాల్సిన అడ్రస్లో దొంగ మాయ ఉండి కావ్యను మోసం చేసి ఈ ఇంట్లో అడుగుపెట్టింది. దానివల్ల పరిస్థితి నా పెళ్లి దాకా వెళ్ళింది. అప్పుడు డాడీ నిజం చెప్పాల్సి వచ్చింది. తీరా అసలు మాయను తెద్దాం అనుకుంటే ఆమె కోమలోకి వెళ్ళింది. కోమలోంచి బయటికి వచ్చేసరికి ఆమె ఎవరో తప్పించారు. అక్కడి నుంచి పారిపోతూ మాకు చిక్కింది. ఇది జరిగిన నిజం అంటాడు రాజ్. కానీ అసలు కథ ఇంకా ఉంది. ఇప్పుడు ఆమె నోరు విప్పి ఏం చెబుతుందో వినండి. ఇది నేను కూడా ఊహించని కథ అంటుంది కావ్య. వెంటనే ఇందిరాదేవి, చెప్పు అసలేం జరిగింది, నువ్వేంటి, ఆ బిడ్డేంటి, నా కొడుకు చేసిన అపరాధం ఏంటి, నా ఇంటి సమస్యలు రావడానికి గల కారణం ఏంటి అంటుంది మాయతో. నాకు తెలియకుండానే, నా ప్రమేయం లేకుండానే సుభాష్ గారి జీవితంలోకి నేను అడుగు పెట్టాల్సి వచ్చింది అంటుంది మాయ. అంటే మీ మధ్య సంబంధం ఉన్న మాట నిజమేనా అంటాడు సీతారామయ్య. హా అంటుంది మాయ. అపర్ణాదేవి రగిలిపోతుంది. ఆ బిడ్డ నీకు సుభాష్కు పుట్టిన బిడ్డేనా అంటాడు రామ సీతారామయ్య. కాదు అంటుంది మాయ. అంత షాక్ అవుతారు. ఆ బిడ్డకు ఆయన తండ్రి కాదు, నేను తల్లిని కాదు, ఆ బిడ్డ మాకు పుట్టిన బిడ్డ కాదు, ఎవరో తెలియదు, మీ కుటుంబం పరువు తీయడానికో ఏమో అంటూ మాయ చెబుతూనే ఉంటుంది. కావలసిన డబ్బులు లాగడానికో నన్ను కొందరు బెదిరించారు. సుభాష్ గారికి నాకు ఉన్న పరిచయాన్ని అడ్డం పెట్టుకుని అనాథ ఆశ్రమం నుంచి బిడ్డను తెచ్చి నాటకం ఆడమని చెప్పారు. నెలకు పది లక్షలు అడగాల్సిందేనని నాకు చెప్పారు. లేకపోతే నా ప్రాణాలు తీస్తామని బెదిరించారు. అలా నేను ఆ బిడ్డ మా బిడ్డే అని సుభాష్ గారిని బెదిరించాల్సి వచ్చింది. అందుకే ఇదంతా చేయాల్సి వచ్చింది అంటుంది మాయ. అంత ఆనందంతో కూడిన షాక్లో ఉంటారు. అపర్ణాదేవి దగ్గరకు అడుగులు వేస్తుంది మాయ. అపర్ణాదేవితో, నాకు తెలుసు ఈ నిజం మీ గుండెలకు గాయం చేస్తుందని, కానీ ఇందులో ఆయన తప్పేం లేదు, తప్పంతా నాదే. నన్ను బెదిరించిన వాళ్ళు నా ప్రాణం తీస్తా అన్నా సరే నేను మాత్రం మళ్ళీ మీ జీవితంలోకి రాను, ఇంకెప్పుడు ఇలాంటి తప్పు చెయ్యను అంటుంది. వెంటనే అపర్ణాదేవి కాళ్ళ మీద పడి చేతులతో దండం పెడుతూ నన్ను క్షమించండి అంటుంది మాయ. వెనక్కి జరుగుతుంది అపర్ణాదేవి కోపంగా. ఈ ఇంటిని ఇన్ని సమస్యల్లోకి నెట్టినందుకు ఈ మోసగత్తిని వదిలేద్దామా, పోలీసులకు పట్టించి జైలుకు పంపిద్దామా అంటుంది ధాన్యం.
ప్రకాశం కూడా అదే మాట అంటాడు. మీ ఇష్టం, నాకు ఏ శిక్ష వేసినా సరే నేను భరిస్తాను అంటుంది మాయ. దాంతో ప్రకాశం పోలీసులకు కాల్ చేయబోతాడు. వెంటనే ఇందిరాదేవి అడ్డుపడుతుంది. ఆగు ప్రకాశం, ఆవేశపడొద్దు. బిడ్డ సంగతి వదిలేస్తే తప్పు జరిగింది అనేది వాస్తవం. మీ అన్నయ్య వైపు తప్పు ఉంది కదా. ఆ తర్వాత నాటకం అంతా ఎవరో తెలియని వాళ్ళు బెదిరించి చేయించింది. అందులో ఈమె ప్రమేయం ఏముంది? అలాంటప్పుడు ఈమెను శిక్షించి మాత్రం ఏం లాభం అంటుంది పెద్దావిడ ఉన్నతంగా. దాంతో సీతారామయ్య అవును, మన కుటుంబం పరువు తీయడం కోసం ఎవరో కుట్ర చేస్తున్నారనేది అర్థమైంది. ముందు వాళ్ళు ఎవరో తెలుసుకోవాలి. ఆ శిక్ష ఏదో వాళ్లకు పడాలి అంటాడు ఇందిరాదేవిని సమర్థిస్తూ. వెంటనే మాయ వైపు చూస్తూ, నువ్వు వచ్చి నా కుటుంబంలోని సమస్యలు అన్నింటికీ కారణం నువ్వే అని ఒప్పుకున్నావు, అది చాలు. ఇంకెప్పుడు ఈ కుటుంబంలో అడుగు పెట్టకు, వెళ్ళు అంటాడు కోపంగా. దాంతో మాయ దండం పెట్టి అక్కడి నుంచి ఏడుస్తూ వెళ్ళిపోతుంది. వెంటనే ఇందిరాదేవి, ఇక ఈ ఇంటికి పట్టిన అరిష్టాలన్నీ తొలగిపోయాయి. నా బిడ్డ మీద పడిన నింద కూడా పోయింది. అపర్ణ, ఇప్పుడు నువ్వు సంతోషమేనా అంటుంది కోడల్ని. ఊ అన్నట్లు నవ్వుతుంది అపర్ణాదేవి. దాంతో కావ్య, రాజ్, స్వప్న, కవి అంతా నవ్వుకుంటారు ఆనందంగా. రుద్రాని, రాహుల్ మాత్రం రగిలిపోతారు. మరి ఇక రేపు ఎపిసోడ్ అయితే చాలా ఉత్కంఠంగా మారబోతుంది. రేపు ఏం ఏం జరుగుతుంది అనేది చూద్దాం.